హలో అండి, నమస్తే. చూడండి, ఇది ఈ చెట్టు అయితే మీకు ఎవరికైనా ఐడియా ఉంటే నాకు కొంచెం కామెంట్లో తెలియచేయండి. ఇదిగోండి, దీని ఆకులు అయితే ఇలా ఉన్నాయి. ఎప్పుడు ఈ చెట్టుకి ఏదో ఒకటి పురుగు పట్టి ఆకులన్నీ తినేస్తూ ఉండేది. దీని పేరు కానీ అసలు ఈ మొక్క ఎలా వచ్చిందో కూడా నాకు ఐడియా లేదు. కంపోస్ట్ ద్వారా వచ్చి ఉంటుందని అనుకుంటున్నాను మేబీ. దీనికి దీని పూత అయితే ఇలా ఉందండి. ఇది పువ్వుల మొక్క లేకపోతే కాయలా ఏంటన్నది తెలీదు. ఇట్లా పనికొచ్చే చెట్టు పనికిరాని చెట్టు అన్నది కూడా తెలీదు. నేను సరే చూద్దామని చెప్పేసి వదిలేశాను. చూడండి, దీనికి లాస్ట్కి వచ్చేసరికి ఇలాంటి కాయ వచ్చింది. చూడండి, ఇదేంటో వెరైటీగా ఉంది, కన్నులు కన్నుల కింద. కానీ ఇది ఎవరికైనా ఈ చెట్టు ఏంటో మీకు తెలిస్తే కనుక నాకు కామెంట్లో తెలియచేయండి. చూస్తున్నారు కదా ఇది ఎలా ఉందని. నాకైతే ఏమాత్రం ఐడియా లేదండి ఈ మొక్క ఏంటని. ఎవరికైనా తెలిస్తే కనుక కంపల్సరీ కామెంట్ అయితే పెట్టండి నాకు ఇదేం మొక్క, దీని పేరేంటో. ఓకే అండి, thank you.